కానీ అదే స్పాట్లో ఎలాంటి లీవ్ ఇవ్వకుండా నా జీతం కట్ చేసారు. ఒక మూడు నెలలు ఈ వెస్టేజ్లో నాకు నెలకు ఇరవై ఆరు వేలు వస్తే నా చిన్న టీం ఉండే అప్పుడు ఆ టీం ద్వారా మూడు నెలలు నేను ఇంటికాడ నేను మా మేడం ఉన్నా కానీ నెలకు ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఐదు వేలు వచ్చింది. బాగుందా లేదా? బాగుందా? ఎందుకంటే నేను చేసే జాబ్ పద్దెనిమిది సంవత్సరాలు నమ్ముకున్నా. మరి ఒక రెండు నెలలు మూడు నెలలు నా దగ్గర ఉన్నటువంటి లీవ్స్ వల్ల నాకు డబ్బు ఇవ్వచ్చు, అవునా? మరి ఇవ్వలేదు. అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, అక్కడ జీతం వేయలేదు. కానీ ఇక్కడ జస్ట్ ఒక టీం తయారు చేసినందుకు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఐదు వేలు వచ్చినాయి. అప్పుడు వెస్టే నేను బలంగా నమ్మిన. ఎందుకు అంటే ఇరవై ఆరు వేలు వచ్చినప్పుడే నాకు ఏమైనా జరిగితే నాకు డబ్బు వస్తుంది. కానీ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు వచ్చినాక ఏమైనా జరిగితే మన ఫ్యామిలీ సెక్యూరిటీ ఉందా లేదా? గుడ్ మార్నింగ్, ఉందా లేదా? ఒక లక్ష రూపాయలు వచ్చినాక ఏమైనా జరిగితే మనకు కాదు, మన ఫ్యామిలీకి, తర్వాత మన పిల్లలకు, మన పిల్లలకు ఒక మూడు తరాల ఒకటి డబ్బు వస్తుంది ఇలా. ఆ కాన్సెప్ట్ తోటి ఇలా ఉద్యోగం చేసుకుంటూ part time, just part time చూడండి, మన నెలకు ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఎనిమిది రోజులు, ఐదు రోజులు వెస్టేజ్ని జస్ట్ నాకున్నటువంటి టైం పడితే నెలకు అరవై వేలు తీసుకుంటున్నాను. బాగుందా లేదా? నాకు వచ్చేటువంటి డెబ్బై వేలకు అరవై వేలు కలిపితే నా జీతం లక్ష ముప్పై వేలు అయిందా లేదా? మరి చాలామంది చెప్తే నమ్మట్లేదు, సార్ బిజీ బిజీ అంటారు. పోలీసు వాళ్ళ కంటే బిజీనా సార్ జనాలు? Good morning. Police department కంటే బిజీనా? ఇప్పుడు హైదరాబాద్లో బోనాలు అవుతున్నాయి, అవునా లేదా? లీవ్ కూడా ఇవ్వలేదు, నైట్ నైట్ ఏదో ఎమర్జెన్సీ అని చెప్పొచ్చు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, మనం చేయాలని కసి ఉంటే ఏదైనా చేయొచ్చు. ఓకే, అరవై వేలు తీసుకుంటున్నా డెబ్బై వేలతో పాటు నేను కూడా చాలామంది చెప్పినా ఎవరు వినలేదు. నెగిటివ్ చాలామంది ఉంటారు. ఫస్ట్ మనం డిసైడ్ కావాలి, మనం చేయాలని డిసైడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డబ్బు వస్తుంది. Good morning. నాకేంటంటే ఇక్కడ ఈ కోటు, ఈ సూటు, ఈ బూటు, పోలీసు ఉద్యోగస్తులు ఇవన్నీ దొరుకుతాయా? ఈ రెస్పెక్ట్ దొరుకుతుందా? Good morning. కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, రెస్పెక్ట్ ఉంది, వాల్యూ ఉంది, ఉందా లేదా? ఓకే, ఇక్కడ ఎలాంటి బాస్ లేడు, ఎలాంటి టైం లేదు. ఎందుకంటే నేను చేసే ఉద్యోగానికి ఒక టైం అంటూ పెడితే బిజినెస్ చేయగలుగుతానా చెప్పండి? చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే నాకు ఫ్రీగా ఉన్న టైంలో నేను వెస్టేజ్ చేయొచ్చు. వారానికి ఒక రోజు, రెండు రోజులు హాలిడేస్లలో వెస్టేజ్ చేయొచ్చు. ఓకే, ఇంత గొప్ప అవకాశం మీకు కూడా వచ్చింది, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలి. రేపు డిసెంబర్ వరకు నా గోలు లక్ష యాభై నుంచి రెండు లక్షలు తీసుకోవాలి. నాతో పాటు నిలబడేటువంటి మా టీం లీడర్కి అందరికీ మ్యాక్సిమం ఒక యాభై నుంచి లక్ష పైన ఉండాలి ఇన్కమ్. నేను ఒక్కరం కాదు ఈ వెస్టేజ్లో బాగుపడడానికి నాతో పాటు కలిసి ఉండేటోళ్ళకి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించచ్చు. ఎస్ఆర్ నో? ఎందుకంటే నేను డెబ్బై వేలు పోలీసు ఉద్యోగులు తీసుకుంటున్నా, కనీసం ఒక ఐదు వేలు పదివేలు వేరే వాళ్ళకి ఇప్పేయడానికి ఛాన్స్ ఉందా? ఛాన్స్ ఉందా సార్? అంటే నాకే సెక్యూరిటీ లేదు, నాకే లైఫ్ లేదు, మరి వేరే వాళ్ళకి ఏమి ఇస్తా? ఇక నాకు మినిమం నలభై నుంచి యాభై మంది ప్రతి నెల డబ్బులు తీసుకుంటున్నా కింద. బాగుందా లేదా? వాళ్ళందరికీ ఇంతో అంత అవకాశం కల్పిస్తున్నా లేదా? రేపు అదే ఒక యాభై మందికో వంద మందికో కార్లు ఇప్పిస్తే మనకి ఏ విధంగా ఉంటుంది ఒకసారి చెప్పండి. లైఫ్ మారుతా లేదా? మనం ఈ భూమి మీదకి వచ్చిన దానికి ఇంతో అంతో అర్థం ఉంటుందా లేదా? Good morning. Okay, అందరికీ నిలబడండి కొంచెం.